ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మి నమః. ఒక మా సోదరులకు కానీ, మా ప్రజలకు కానీ, మా భక్తులకు కానీ అందరికీ ఒక చిన్న వివరణ ఇవ్వటం కోసం ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా కొన్ని రోజుల క్రితం చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది మా మిత్రులకి మాకు మధ్యన. యాక్చువల్గా దువ్వాడ శివప్రసాద్ గారు అండ్ లలిత్ కుమార్ వారితోటి ఉన్న వివాదం కాదు అది, యాక్చువల్గా మిస్అండర్స్టాండింగ్. యాక్చువల్గా ఎవరో ఏదో చెప్పడం వలన ఏదో మిస్అండర్స్టాండింగ్. యాక్చువల్గా వాళ్ళు కరడు కట్టిన సమాజ సేవకులు, వాళ్ళు అద్భుతమైన వ్యక్తులు. వాళ్ళ గురించి తెలవకపోవటం వలన మిస్అండర్స్టాండింగ్. యాక్చువల్గా తెలిసిన తర్వాత వాళ్ళ పనులు కానీ, వాళ్ళు చేసే వ్యవహారం కానీ, సమాజ సేవ కానీ, హిందువులకి సంబంధించింది కానీ నాకు తెలిసాక నేను ఆశ్చర్యపోయాను, ఇంత మంచి వ్యక్తులతోటి అని. యాక్చువల్గా మధ్యలో ఒక వ్యక్తి మాట్లాడటం వలన అది దూది దూది ఎట్లా తేలిపోయింది అట్లా తేలిపోయింది అంతే. అదే క్షణంలో ఎమ్మటే ఏదైతే పోలీస్ కేసు లాంటిది పెట్టడం అట్లాంటివి ఏమైనా అన్నీ కూడా తీసేసుకున్నాము. అన్నీ నేనే వాపస్ తీసుకున్నాను. ఎందుకంటే చాలా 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 పాజిటివ్ వ్యక్తులు. ఆ ద్వారా నాకు చాలా మంచి కూడా జరిగింది. నాకు ఎంత సపోర్ట్ ఉంది మార్కెట్లో తెలిసింది. యాక్చువల్గా నేను ఒకసారి ఒక వీడియో చేశాను రాముడి గురించి అని. వాళ్ళు పూర్తి రామభక్తులు. అందుకోసం అని చెప్పి ఒక పెద్ద ఆయనతో కలిసి మంచి పెద్ద రామాలయం, స్వర్ణ దేవాలయం లాంటిది పెద్ద రామాలయం కట్టడానికి కూడా నిర్ణయం తీసుకున్నాం. అది కూడా త్వరలో ప్రకటన వస్తుంది, వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుద్ది. నాకు అంత మాత్రం వాళ్ళ ద్వారా చాలా మంచి జరిగింది. అట్లాంటి అద్భుతమైన వ్యక్తులతోటి ఎప్పుడు నా సోదరులుగా ఉండటానికి ఉండమని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. శుభం భూయాత్.